హాయ్ వ్యూవర్స్, నేను నిన్న మొన్న అటు మొన్న కూడా వీడియోలు ఇచ్చున్నా. అందులో ఆస్ట్రాజెనికా మన Covishield వ్యాక్సిన్ సంబంధించి అసలు ఏంటి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో పూర్తిగా చూడకుండా భయపడితే కామెంట్ పెట్టినా కూడా ఓపికతో సమాధానం కూడా చెప్పాను. సో ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. వ్యాక్సిన్ తీసుకున్నటువంటి కొద్ది రోజుల్లో కొద్ది రోజుల పాటే ఏదైనా నిజంగా సైడ్ ఎఫెక్ట్ ఉంటే వస్తుంది. వన్స్ వ్యాక్సిన్ తీసుకుని మూడు నెలలు దాటేసింది లేదా ఆరు నెలలు దాటేసింది, ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బందులు ఉండవు వ్యాక్సిన్ సంబంధించి. ఓకే, ఫిక్స్ అయిపోయింది. ఇక అన్ని వ్యాక్సిన్లు ఎట్లా ఉన్నా ఈ AstraZeneca vaccine, ఈ Covishield వ్యాక్సిన్ సంబంధించి ఏదైతే ఉందో మెయిన్ కంపెనీ AstraZeneca, దానిని రెండు వేల ఇరవై ఒకటి మార్చిలోనే యూరోప్లో ఉన్నటువంటి పదిహేను దేశాలు బ్యాన్ చేశాయి. మరి అప్పుడు మన దేశంలో ఏకంగా ఇన్ని కోట్ల మంది జనానికి ఎట్లా ఇచ్చారంటే అనేది ఇప్పుడు గోవిందన్ వేణుగోపాలన్ అనే ఒక వ్యక్తి ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఆయనతో పాటు ఇంకో ఏడుగురు, మొత్తం ఎనిమిది మంది. ఈ ఎనిమిది మంది ఎవరు అంటే వాళ్ళ బిడ్డల్ని కోల్పోయిన వాళ్ళే. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి జూన్లో వీళ్ళ అమ్మాయి కారుణ్య వేణుగోపాలన్ డేటా సైన్స్ చదువుతూ ఉంది, ఇరవై సంవత్సరాలు. ఆమెకి Covishield వ్యాక్సిన్ వేయించారు. వేయించిన తర్వాత ఆమెకి బాడీలో చేంజెస్ వచ్చే తేడా కొట్టింది, వాపులు రావడం, ఏదో మజిల్స్ మొత్తం తేడా. ట్రీట్మెంట్ ఇస్తూనే ఉన్నారు. జస్ట్ కొద్ది రోజులకి అంటే జూలైలో ఆమె కన్ను మూసింది. Then అప్పుడు స్టార్టింగ్ స్టేజ్ కదా రెండు వేల ఇరవై ఒకటి అన్నప్పుడు కంప్లైంట్ రేస్ చేశారు. అప్పుడు వ్యాక్సిన్ల పంపిణీ విభాగం వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మొత్తం విచారణ చేసేసి కేటగిరీ బి అని తేల్చారు ఈమె చావుకు కారణం. కేటగిరీ బి అన్నప్పుడు ఏంటంటే ఈమెకు ఉన్నటువంటి వేరే వేరే ఇష్యూస్ వల్ల ఈమె చనిపోయింది తప్ప ఈ వ్యాక్సిన్ వల్ల కాదని వాళ్ళ యొక్క నిపుణులు చెప్పినట్టు నిర్ధారణ చేసినట్టు మాట. ఇతను ససేమేరా అన్నాడు. ఏ రకంగా అసలు వ్యాక్సిన్ తీసుకునేటప్పుడే మాకు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయాలి? అండ్ వ్యాక్సిన్స్ కొన్న కొద్ది రోజులకి ఇలా ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా ఆమెకు పూర్తి రెస్పాన్సిబిలిటీ ఆ వ్యాక్సిన్ కంపెనీ వాళ్ళు కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలి. మీరు ఎందుకు తీసుకోవాలి? చనిపోయిన తర్వాత విచారణ చేసి వ్యాక్సిన్ వల్ల కాదని చెప్తాంలో ఎంత అజాగ్రత్త ఉంది. అది వాంటెడ్గా చెప్పినట్టు కాదా? నిజంగానే వ్యాక్సిన్ వల్ల చనిపోయినా సరే ఇలా చెప్పినట్టు కాదా? మేము ఇప్పుడు వెనక తగ్గం. ఎందుకు? AstraZeneca వాళ్ళు లండన్ బ్రిటన్లో ఒప్పుకున్నారు, బ్లడ్ క్లాట్ అవుతుంది, ప్లేట్లెట్స్ కౌంట్ పడిపోతుంది, బట్ అరుదుగా మాత్రమే జరిగింది ఎవరికన్నా. నిజమే, అరుదుగా జరిగింది, బట్ అరుదుగా జరిగిన మా పిల్లలు ఉన్నారు కదా, మరి కాంపన్సేషన్ ఇవ్వండి అని AstraZeneca కంపెనీకి, Serum Institute of India Covishield వాళ్ళకి ఆయన గతంలో రాసిన ఎవరు రెస్పాండ్ కాదు. ఇప్పుడు అగైన్ సుప్రీంకోర్టుకు వెళ్తున్నాడు. నాతో పాటు ఇంకా ఏడుగురు పిల్లలు ఎవరో చనిపోయినారో వాళ్ళు, అందులో రచన వాళ్ళ అమ్మాయి రైతున సమ్మె ఎవరో ఇరవై రెండు సంవత్సరాల పాప, ఆమె కూడా అలాగే చనిపోయింది పాప. ఇలా ఇంకో ఆరుగురు, మొత్తం ఎనిమిది మంది అట. Covishield వ్యాక్సిన్ తీసుకున్న కొద్ది రోజుల్లో మరణించినటువంటి వాళ్ళు జస్ట్ లిస్ట్ బయటకు వచ్చి అక్కడ వచ్చేసి యాభై ఒక్క మంది, అందులో చనిపోయిన వాళ్ళు, రోగాలతో బాధపడుతున్న వాళ్ళు. ఇక్కడ ఓన్లీ చనిపోయిన వాళ్ళు ఎనిమిది మంది ఉన్నారు. Then ఈ వేలో మొత్తం చెక్ చేస్తూ ఉంటే పాపం ఈయన అంటున్నాడు, ఎటు మా బిడ్డలు ఎటు చనిపోయారు, ఇక మిగతా వాళ్ళకి ఎటు ఈ వ్యాక్సిన్ అనేది ఇవ్వద్దు. ఓకే, తర్వాత ఆల్రెడీ ఎవరైతే చనిపోయి బాధపడుతూ ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులకు పరిహారం ఇవ్వాలి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి గతంలో అడిగినప్పుడు క్లియర్గా కేంద్ర ప్రభుత్వం చెప్పింది, హలో మాకే సంబంధం లేదండి, వ్యాక్సిన్ తీసుకుంటారో లేదో వాళ్ళ ఇష్టం, వ్యాక్సిన్ వాళ్ళు కాంపన్సేషన్ ఇస్తారో లేదో వాళ్ళ ఇష్టం అంటే చాలా అజాగ్రత్త నెగ్లిజెన్స్తో సమాధానం చెప్పింది తెలుసా కేంద్ర ప్రభుత్వం, మా సంబంధం లేదని. వ్యాక్సిన్ కంపెనీ వాళ్ళు ఏమో మేము ఆల్రెడీ వ్యాక్సిన్ మీద క్లియర్గా మెన్షన్ చేసాం, అరుదుగా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఇష్టమా then ఇష్టమా కాదని వాళ్ళ చాయిస్, సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తే బట్ లక్షలో ఒకరికన్నట్టు మేము మెన్షన్ చేస్తామంటారు. అక్కడేమో పరిహారానికి రెడీ అంటున్నారు, ఇక్కడ మన దగ్గర మాత్రం కనీసం కేసు కూడా టేకప్ చేయట్లే. మరి సుప్రీంకోర్టు ఇప్పుడు ఏం చేసింది? ఆల్రెడీ విశాల్ తివారీ అతను ఆల్రెడీ వాదిస్తానే ఉన్నాడు పరిహారం ఇవ్వాలి అని చెప్పేసి, కమిటీ వేయండి అని చెప్పేసి. మొత్తంగా దేని మీద? వ్యాక్సిన్ తీసుకున్న కొద్ది రోజులలో కొద్ది వారాల్లో చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పరిహారం ఇవ్వండి. వ్యాక్సిన్ తీసుకున్న కొద్ది రోజుల్లో కొద్ది వారాల్లో ఎవరైతే రోగాల బారిన పడ్డారో స్టిల్ ఇబ్బంది పడుతున్నారో వారికి పరిహారం ఇవ్వండి. జెన్యున్గానే కోరుతున్నారు. వేల కోట్ల లాభాలు ఆర్జించారు, జస్ట్ కొన్ని కోట్ల రూపాయలతో వీళ్ళకి సాయం చేయలేరా? కడుపు తినేది అన్నమే అయితే వాళ్ళు మనుషుల మీద చేసిన వ్యాపారంతో మేము డబ్బులు కూడబెట్టారని అనుకుంటే సాయం చేయొచ్చు. సుప్రీంకోర్టు మరి ఏ స్టెప్ తీసుకుందో చూద్దాం. ఈయన మాత్రం వెనకడుగు వేసేది లేదని అంటూ ఉన్నాడు.